ఒక విశ్వాసిగా నీకు ఉండవలసిన, మనకు ఉండవలసిన ఆ అభివృద్ధి కానరాకపోతే సంఘంలో సభ్యత్వం ఎందుకు? సమాజంలో వింతైన ధోరణి మనకెందుకు కదండి? అంటే సంఘం సంఘంగా కాదు, ఈ సంఘం వధువుగా ఉండడానికి, మార్పు చెందడానికి ఆత్రం కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి, అభిష్టం కలిగి ఉండాలి, అభిలాష కలిగి ఉండాలి. ఆ దిశగా చింతన తమ గుండెల్లో ఉండాలి. దేవుని మందిరానికి వచ్చేది ఎందుకు మనం? ఓట్లు వేసుకోవడానికి కాదు. దేవుని మందిరానికి వచ్చేది ఎందుకు మనం? సభ్యత్వం కొరకు కాదు. దేవుని మందిరానికి వచ్చేది ఎందుకు మనం? నేను కూడా క్రైస్తవుడని బోర్డు తగిలించుకొని తిరగడానికి కాదు. ఈ ప్రగతి, ఈ అభివృద్ధి, ఈ మార్పు మనలో కలగడానికి ఇక్కడికి చిన్నలైనా, పెద్దలైనా, వృద్ధులైనా, యవనులైనా ఎవరు మీరు ఇక్కడికి వచ్చినా వాక్య ప్రక్షాళన చేత మీలో ఒక శుద్ధీకరణ జరగాలి. వాక్య ప్రక్షాళన వలన మీ అంతరంగంలో ఒక మార్పు జనించాలి. వాక్య ప్రక్షాళన వలన మీ దర్శనం విశాలపరచబడాలి. వాక్య ప్రక్షాళన వలన మీకు ఒక అవగాహన, క్రీస్తు మహిమ కలిగిన రాకడకు సిద్ధపరచబడగలిగినటువంటి ఆ ఉన్నతమైన ఆధిక్యతకి మీరు ఆశించాలి. దానికి రావాలి దేవుని మందిరానికి. దేవుని సన్నిధికి ఎందుకు వచ్చి వాక్యం వినాలి? ఏదో మాకు తిన్నది అరక్క, ఉన్నది కరక్క, కాల యాపన కొరకు లైట్లు కట్టి, మైకులు పెట్టి, సులువు పెట్టి, గంట కొట్టి మిమ్మల్ని పిలవట్లే. మీరు ఇక్కడికి వచ్చినా, మేము ఇక్కడ నిలిచినా, మన ఇద్దరిలో మనలో ఉన్న ఆ ఆసక్తి ఏంటంటే నేను మార్పు చెందాలి, నాలో ఆ ప్రగతి కనిపించాలి, నేను సంఘంగా కాదు నేను వధువుగా మారాలి, క్రీస్తు మహిమ కలిగిన రాకడకు నేను ఆయుత్తపరచబడాలి, ఆయన ఆగమనమునందు నేను ఆయన ఎదుట ముసుగులేని ముఖముతో నిలబడగలిగిన ఆ శ్రేష్టమైన ఈవులను నేను పొందుకోవాలి అనే చింతనే ఒక విశ్వాసం.